గాజులరామారం గ్రామలో నెలకొనియున్న శ్రీచిత్తారమ్మ దేవి జాతర స్వర్ణోత్సవాలు 50వ సంవత్సరము. జనవరి 17 2025 ఉదయం 8 గంటలకు గణపతి పూజ, పుణ్యావచనము, పంచగవ్యప్రాశన దీక్షదారణ మంటపారాధన, అగ్ని ప్రతిష్ఠాపణ. జనవరి 18 2025 గవ్యాంత పూజలు, మూలమంత్రజపము, ఆవాహియ దేవతాహోమాలు, చండీహోమము, పూర్ణాహుతి, బలిప్రధానం, ఋత్విక్ సన్మానము. పూలఘటం ఊరేగింపు సాయంత్రం తెల్లవారుజాము 5:00 గంటలకు గాజులరామారం నుండి శ్రీ చిత్తారమ్మ దేవి ఆలయం వరకు. జనవరి 19 2025 తెల్లవారుజాము 3:00 గంటలకు అభిషేకం, తెల్లవారుజాము 4:00 గంటలకు విజయ దర్శనం తర్వాత తలంబ్రాలతో ఒడి బియ్యం అమ్మవారి పూజలు ప్రారంభమగును. ఉదయం 11:00 గంటలకు భోనములు తీయుదురు. తెల్లవారుజాము 3:00 గంటలకు ఊరేగింపు గాజులరామారం నుండి శ్రీ చిత్తారమ్మ దేవి ఆలయం వరకు ఊరేగింపు పొడవునా పోతురాజు నృత్యం మరియు వినోద కార్యక్రమాలు నిర్వహించబడును. కుంకుమార్చనలు కళ్యాణ మండపం వద్ద జరుగును. జనవరి 25 2025 ఉదయం 11:00 గంటలకు అన్నదానం కార్యక్రమం జరుగును. శ్రీ చిత్తారమ్మ దేవి జాతర 17 నుండి 25వ తేదీ వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతము చేసి శ్రీ చిత్తారమ్మ దేవి కృపకు పాత్రులగుదురుగాక. సికింద్రాబాద్ మరియు హైదరాబాద్ నుండి RTC వారు ప్రత్యేక బస్సులు నడిపెదరు. జాతరలో మున్సిపాలిటీ శాఖ వారిచే వైద్య నీటి సౌకర్యములు, విద్యుత్ శాఖ వారిచే విద్యుత్ సరఫరా మరియు పోలీస్ శాఖచే భద్రతా ఏర్పాట్లు చేయబడును. ఆలయ committee Gajularamaram, Gajularamaram circle, greater Hyderabad, Medchal జిల్లా.